కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరించిందని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ ఆరోపించారు. నేటి వరకు విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం సిగ్గుచేటని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటినా విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం సిగ్గుచేటని అన్నారు. అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్, విదేశీ విద్య, ఓవర్సీస్ స్కాలర్షిప్లకు ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతుందని అన్నారు. అలాగే గురుకుల పాఠశాలలకు నిధులు ఇవ్వకుండా పెంచిన డైట్ ఛార్జీలను అమలు చేయకుండా 50 మంది విద్యార్థులు చనిపోవడానికి ప్రభుత్వమే కారణమని విమర్శించారు. కేసీఆర్ ప్రభుత్వంలో దేవాలయాలుగా ఉన్న గురుకులాలు నేడు కాంగ్రెస్ పాలనలో శ్మశానాలుగా మారి విద్యార్థులు గురుకులాలు రావాలంటేనే భయపడి పారిపోతున్నారని అన్నారు. తక్షణమే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి జిల్లా నాయకులు నోముల శంకర్ యాదవ్, చేతన్, నోముల క్రాంతికుమార్, గజ్జినాని యాదవ్, మేడబోయిన రాజు, సింగారి శివ, రాకేష్, ఉమేష్, సైదులు, నాగరాజు, వెంకన్న, రాజ్ కుమార్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
20 లక్షలు అమెరికాలో కానీ, లండన్లో కానీ, మరి ఆస్ట్రేలియాలో చదువుకునే విద్యార్థులకు కూడా, కెనడా చదువుకునే విద్యార్థులకు కూడా అవుట్ ఆఫ్ 20 లక్షలు వచ్చేది. ఆ ఒక్క నిధులు కూడా ఇంతవరకు సంవత్సరం నుంచి ఒక్క రూపాయి ఓవర్సీస్ నిధికి కేటాయించలేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేసి విద్యార్థులు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఓవర్సీస్ స్కీమ్ కూడా ఇప్పటికీ 300 కోట్లు బకాయి ఉన్నది. దాన్ని తక్షణమే విడుదల చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందే విధంగా ప్రభుత్వం ఉండాలి తప్ప కానీ విద్యార్థులు మోసం చేస్తే మీకు ఏం రాదు. కాబట్టి ఇప్పటికైనా విద్యారంగంపై దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్.